సో మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే గ్రూప్ వన్ రిక్రూట్మెంట్లో భాగంగా భారతదేశ చరిత్ర సంస్కృతి అనే పాఠం నుంచి మనకి గిరిజన తిరుగుబాట్లు గిరిజన తిరుగుబాట్లు అనే అంశంపైన లాస్ట్ టూ ఎపిసోడ్స్ చేయడం జరిగింది. భారతదేశంలో గిరిజన పోరాటాలు, గిరిజన పోరాటాల తీర్థతనుల గురించి, గిరిజన పోరాటాలు ఎందుకు జరిగాయి, గిరిజన పోరాటాలకు గల కారణాలు ఏంటి, తర్వాత గిరిజన పోరాటాలు జరిగిన పద్ధ విధానం ఏంటి, దాని తర్వాత ఇది భారతదేశంపై దాని ప్రభావం ఎంతవరకు ఉందనే అంశాలను ఒక ప్రశ్నలుగా మనం తీసుకొని గ్రూప్ వన్ మెయిన్స్లో పేపర్ టూలోని పేపర్ టూ గ్రూప్ వన్ మెయిన్స్లో పేపర్ టూలో భారతదేశ చరిత్రలో భాగంగా మనకి మనకి ఇప్పుడు థర్డ్ ఎపిసోడ్లో మిగతా అంశాల గురించి వివరించడం జరుగుతుంది. గిరిజనుల తిరుగుబాట్లు బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చినాక వారి పరిపాలనా విధానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టినప్పుడు గిరిజనుల గిరిజనుల అంతరంగిక వ్యవహారాల్లో తర్వాత వారి గిరిజనుల అంతరంగిక వ్యవహారాల్లో వారు జోక్యం చేసుకున్నారు. ఆ విధంగా గిరిజనులకు ప్రతి గిరిజన గ్రామంలో వారి ఒక నాయకుడు ఉంటాడు. ఆ నాయకుడికే ఆ గిరిజన గ్రామంలోని హక్కులన్నీ ఉంటాయి. కానీ బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న రాజులు ఎవరు కూడా గిరిజనుల విషయాల్లో జోక్యం చేసుకోలేదు. కానీ తర్వాత వచ్చిన బ్రిటిష్ వారు వారు వీరి నాయకులను తొలగించి గిరిజనేతరులైన సిక్కులను, మహమ్మదీలను వారి నాయకులుగా వేయించి కొన్ని కొంతమంది పెత్తందా పెత్తందారుల ద్వారా వారు కొన్ని కొంతమంది పెత్తందారుల ద్వారా వారు అజమాయిషి చెలాయించేవారు. ఈ విధంగా ఈ పెత్తందారులు వీరి గిరిజనుల దగ్గర నుంచి వారు పోరు వ్యవసాయం చేసే భూముల నుంచి వీరు అధిక శిస్తు వసూలు చేసి రకరకాలుగా వారిని హింసించడం హింసించడం చేశారు. వారు తర్వాత వారితో వెట్టి చాకిరీ చేయించుకునేవారు. ఇటువంటి పరిస్థితుల్లో గిరిజనులు తమ హక్కుల కొరకు తర్వాత తమ సాంఘిక దురాచారాల్లో బ్రిటిష్ వారు జోక్యం చేసుకోవడము, తర్వాత తమ ఆర్థికంగా ఆర్థికంగా తమను దెబ్బతీయడం వల్ల అనేక వీరు దీనికి వ్యతిరేకంగా వీరు అనేక తిరుగుబాట్లు తిరుగుబాట్లు చేయడం జరిగింది. గిరిజనులు అనేక తిరుగుబాట్లు చేయడం జరిగింది. ఆ విధంగా సంతాల్ గిరిజన తెగవారి తిరుగుబాటు సంతాల్ గిరిజన తెగవారి తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఐదు యాభై ఆరు సంవత్సరంలో సంతాల్ గిరిజన తెగవారి తిరుగుబాటు జరిగింది. ఆ విధంగా లార్డ్ డల్హౌసీ పరిపాలన చివరి దశలో లార్డ్ డల్హౌసీ పరిపాలన చివరి దశలో సంతాల్ తెగ గిరిజనులు తిరుగుబాటు జరిగింది. లార్డ్ డల్హౌసీ పరిపాలన చివరి దశలో అంటే లార్డ్ డల్హౌసీ భారత గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు ఆయన పరిపాలన చివరి దశలో ఈ సంతాల్ తెగ గిరిజనులు తిరుగుబాటు చేయడం జరిగింది. తర్వాత వీరు బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటులో ఈ సంతాల్ తిరుగుబాటు చాలా అన్నింటిలోకెల్లా చాలా గొప్పది, చాలా శక్తివంతమైనది. ఈ సంతాల్ తిరుగుబాటు అని ఆధునిక చరిత్రకారులు అభిప్రాయ అభిప్రాయపడడం జరిగింది.
తర్వాత సంతాళ్ళు అనే వాళ్ళు ఎక్కడ ఉంటారంటే సంతాళ్ళు బీహార్ రాష్ట్రంలోని భాగల్పూర్, తర్వాత రాజ్మహల్ రాజ్మహల్ జిల్లాలోని పర్వత శ్రేణుల దగ్గర ఉన్న మైదాన ప్రాంతాల్లో వీళ్ళు ఉంటారు మైదాన ప్రాంతాల్లో ఉంటారు. తర్వాత సంతాల్ తెగ గిరిజనులు భారీ సంఖ్యలో నివాసం ఉండేవారు ఈ ప్రాంతాల్లో. భాగల్పూర్, రాజ్మహల్ జిల్లాల్లోని పర్వత శ్రేణుల దగ్గర ఉన్న మైదానాల్లో వీరు భారీ సంఖ్యలో వీరు నివాసం ఉండేవారు. తర్వాత సంతాల్ తెగ వారిపై అన్యాయంగా కంపెనీ సంతాల్ తెగ వారిపై అన్యాయంగా కంపెనీ సమర్థ సమర్థకులైన గిరిజ గిరిజనేతలు జరుపుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా ఈ తిరుగుబాటు జరిగింది. సంతాల్ తెగ వారిపై అన్యాయంగా కంపెనీ కంపెనీ వీరికి అనేక గిరిజనేతలు జరుపుతున్న అత్యాచారాలు అంటే ఇప్పుడు మనకి ఇక్కడ బ్రిటిష్ వారు ప్రవేశించిన తర్వాత సంతాల్ తెగ గ్రామాలకు వెళ్ళి వారి వారి నాయకుల ప్లేస్లో గిరిజనేతరులు నాయకులను వారికి పెట్టడం జరిగింది. తర్వాత తర్వాత కొంత కొంతమంది పెత్తందారులను ఆ గిరిజన గ్రామాల్లో బ్రిటిష్ ప్రభుత్వం నియమించడం జరిగింది. మరి ఈ విధంగా సంతాల్ తెగ వారిపై అన్యాయంగా ఈ కంపెనీకి సమర్థకులైన గిరిజనేతరులు అంటే అక్కడ నియమించిన బడిన పెత్తందారు కానీ గిరిజనేతరులు అత్యాచారాలకు పూనుకుంటున్నారు. అత్యాచార అత్యా వారిపైన అత్యాచారాలు చేస్తున్నారు. కాబట్టి వీరి వారు చేస్తున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా ఈ తిరుగుబాటు సంతాలు తెగ వాళ్ళు తిరుగుబాటు చేశారు. తర్వాత గిరిజనేతరులు జరుపుతున్న దోపిడీని, అరాచకాలను కంపెనీ అధికారులను అధికారులు సమర్థించడం ఈ సంతాల తిరుగుబాటుకు ముఖ్య కారణమైంది. అంటే గిరిజనేతరులు అక్కడ గిరిజనేతరులు కొంతమంది మరి బ్రిటిష్ వారు నియమించారు, మరి కొంతమంది గిరిజనేతరులు ఇదే ఇదే అవకాశం అని చెప్పి గిరిజనేతరులు ఇంకా కొంతమంది అక్కడ పోయి గిరిజనులు దోచుకోవడం మొదలుపెట్టారు. మరి వీరి అరాచకాలను కంపెనీ అధికారులు కూడా సమర్థించడం సంతాలి సంతాలు తిరుగుబాటుకు ముఖ్య కారణమైంది. జమీందారులు, పోలీసులు, పన్నులు వసూలు చేసే అధికారులు గిరిజనులపై పెత్తనం చెలాయించేవారు. జమీందారులు, పోలీసులు, పన్నులు వసూలు చేసే అధికారులు గిరిజనులపై పెత్తనం చెలాయించేవారు. ఆ విధంగా కఠోర నియమ నిర్ణయాలతో వారిని హింసించడం జరిగింది. కఠోర నిర్ణయాలతో వారిని హింసించారు, అవమానపరచడం అవమానపరచడం జరిగింది. తర్వాత వడ్డీ వ్యాపారులు కూడా వీరిని అధిక వడ్డీ భారంతో కృంగదీశారు. వడ్డీ వ్యాపారులు కూడా వీరిని అధిక అధిక వడ్డీ భారంతో కృంగదీయడం జరిగింది. తర్వాత పండిన పంటను కాంట్రాక్టర్లు, వడ్డీ వ్యాపారులు దోచుకునేవారు. పండిన పంటను పండిన పంటను కాంట్రాక్టర్లు, వడ్డీ వ్యాపారులు దోచుకునేవారు. అంటే వీళ్ళు సంతాల్ గిరిజనులు పండించిన పంటను మొత్తాన్ని కూడా కాంట్రాక్టర్, వడ్డీ వ్యాపారులు దోచుకునేవారు. చేసిన శ్రమకు కూలీ కూడా చెల్లించేవారు చెల్లించేవారు కాదు. ఇలాంటి సంకట పరిస్థితుల్లో సంతాల్ గిరిజన నాయకులందరూ సమావేశ సమావేశమయ్యారు. ఇలాంటి సంకట ఇలాంటి కష్ట పరిస్థితుల్లో సంతాల్ గిరిజన నాయకులందరూ కూడా సమావేశం కావడం జరిగింది. తర్వాత భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక గురించి చర్చించుకున్నారు.
వీళ్ళందరూ సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక గురించి సంతాళ్ళు చర్చించుకోవడం జరిగింది. రాత్రిపూట జమీందారుల, వ్యాపారస్తుల ఆస్తులపై దాడులు చేసి దోచుకున్నారు. అంటే ఈ విధంగా జమీందారులు వీళ్ళందరూ కూడా వీళ్ళు దోపిడీ చేశారు కాబట్టి వీళ్ళందరూ కూడా సంతాల్ గిరిజన నాయకులందరూ కూడా సమావేశమై మరి భవిష్యత్తుగా మనం ఏం చేయాలి, ఇట్లా ఈ విధంగా దోచుకుంటున్నారు, మళ్ళీ మొత్తం దోపిడీ చేస్తున్నారు, ఏం చేయాలని ఆలోచన చేసి వీళ్ళు రాత్రిపూట జమి వీళ్ళందరూ కలిసి ఒక వ్యూహాత్మక ఒక ఒక కార్యాచరణ రూపొందించుకొని రాత్రిపూట జమీందారులు, వ్యాపారస్తుల ఆస్తులపైన దాడులు చేసి వీళ్ళు దోచుకోవడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరం జూన్ ముప్పై తేదీన పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరం జూన్ ముప్పై ముప్పై తేదీన బగా బగా నిధిహి అనే ప్రదేశంలో సంతాల్ గిరిజన నాయకుల సమావేశాన్ని నిర్వహించుకున్నారు. పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరం జూన్ ముప్పై తేదీన బగా నిధిహి బగా నిధిహి అనే ఒక ప్రదేశ రహస్య ప్రదేశంలో సంతాల్ గిరిజన నాయకులు ఒక సమావేశాన్ని నిర్వహించుకున్నారు. ఈ సమావేశంలో సుమారు ఈ సమావేశంలో ఈ గిరిజన నాయకులు ఈ సమావేశాన్ని పద్దెనిమిది వందల యాభై ఐదు సంవత్సరంలో జూన్ ముప్పై తేదీన బగా విధిహి అనే ప్రదేశంలో సంతాల గిరిజన నాయకులు ఒక సమావేశాన్ని నిర్వహించుకున్నారు. ఈ సమావేశంలో సుమారు నాలుగు వందల గ్రామాలకు చెందిన ఆరు వందలకు పైగా సంతాలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో భారీ భారీ ఎత్తున ఇదొక రాష్ట్ర సమావేశం. ఈ సమావేశంలో సుమారు నాలుగు వందల సంతాల గ్రామాలు నాలుగు వందల సంతాల గ్రామాలకు చెందిన ఆరు వందలకు పైగా సంతాళ్ళు ఇక్కడ ఈ ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో సంతాన నాయకులు తమలో ఐక్యత అవసరాన్ని నొక్కి చెప్పారు. ఈ సమావేశంలో సంతాన సంతాన నాయకులు ఏం చెప్పారంటే తమ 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 అంతా కూడా ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండి పోరాటం చేయాలని ఇక్కడ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అదేవిధంగా మరి గిరిజనేతరులు మనపై చేస్తున్న దాడులు, ఈ దాడులను మనం ఎదుర్కోవాలంటే మన అందరం ఐక్యంగా ఉండి ఈ దాడులను ఎదుర్కోవాలని చెప్పేసి, అదేవిధంగా గిరిజనేతరులు తమ తెగపై జరుపుతున్న దాడులను అదుపు చేయాలని, వారిని తమ తమ ప్రాంతాల నుంచి తరిమివేయాలని, వారిని తమ తమ ప్రాంతాల నుంచి తరిమివేయాలని అని అందుకోసము బహిరంగ తిరుగుబాటు లేవదీయాలని నిర్ణయించారు. దీనికోసం ఒక బహిరంగ తిరుగుబాటు చేయాలి, వారిని తమ తమ ప్రాంతాల నుంచి తరిమివేయాలని, ఇందుకోసం ఒక బహిరంగ తిరుగుబాటు లేవదీయాలని వారు నిర్ణయించుకోవడం జరిగింది. తర్వాత సంతాల్ తిరుగుబాటుకు నాయకత్వం వహించిన సిద్ధు కనువు బ్రిటిష్ అధికారులు అంతం చేయవలసిన అవసరం తెలియజేశారు. సంతాల్ తిరుగుబాటు మొత్తం కూడా ఇద్దరు నాయకత్వం వహించారు. ఒక ఆయన పేరు సిద్ధు, రెండవ పేరు కనుహు కనుహు ఇద్దరు కూడా వీళ్ళిద్దరు కూడా సంతాల్ తిరుగుబాటు నాయకత్వం వహించారు. వీళ్ళు ఏమనుకున్నారంటే బ్రిటిష్ అధికారాన్ని బ్రిటిష్ బ్రిటిష్ వారిని భారతదేశం నుంచి తరిమి కొట్టాలి, బ్రిటిష్ వారికి అధికారం లేకుండా చేయాలి, బ్రిటిష్ వారిని భారతదేశం నుంచి తరిమి కొట్టాలి, తర్వాత బ్రిటిష్ పరిపాలనను ఆ అధికారాన్ని పరిపాలన అంతం చేయాలనే ఆవశ్యకతను ఈ సంతాల్ సంతాళ్ళు ఎక్కడైతే మీటింగ్ అయ్యారో అక్కడ ఆ ప్రాంతంలో ఈ ఆరు వందల మంది సభలో వీళ్ళు ఈ బ్రిటిష్ పరిపాలన అంతం చేయాలన్న ఆవశ్యకతను వాళ్ళు తెలియజేయడం జరిగింది. వీరి నాయకత్వంలో తిరుగుబాటు మరియు ఇద్దరు సిద్ధు కనుహు నాయకత్వంలో ఈ తిరుగుబాటు వీరి తిరుగుబాటు తీవ్ర ఉద్యమంగా మారింది తీవ్ర ఉద్యమంగా మారింది. సంతాల్ నాయకులు గ్రామాల్లో పర్యటించారు. ఈ అనేక గ్రామాల్లో వివిధ గ్రామాల్లో సంతాల్ నాయకులు పర్యటించారు. సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల సంతాల్ దళాలు పదిహేను వందల నుంచి రెండు వేల సంతాల్ దళాలను ఏర్పాటు చేసుకున్నారు. పదిహేను వందల నుంచి రెండు వేల సంతాల్ దళాలు ఉండేవి. వీరు రూపొందించుకోవడం జరిగింది. తర్వాత బీర్ బమ్ బీర్ బమ్ రాజ్మహల్, భాగల్పూర్ జిల్లాల్లో వీరు స్థైర్య విహారం చేయడం జరిగింది. ఈ పదిహేను వందల నుంచి రెండు వేల దళాలు సంతాల్ దళాలను ఏర్పాటు చేసుకొని వీరు బీర్బమ్ బీర్ బీర్బమ్ రాజ్మహల్, భాగల్పూర్ జిల్లాలో వీరు స్థైర్య విహారం చేయడం జరిగింది. తర్వాత గొడ్డళ్ళు, విషం పూసిన విల్లంబులు, బాణాలు ధరించి శత్రువులపై దాడి చేశారు. వీళ్ళు వీళ్ళ ఆయుధాలు ఏంటంటే గొడ్డళ్ళు, విషం పూసిన విల్లంబులు అంటే బాణాలు, విష విషం పూసిన విల్లంబులు, తర్వాత బాణాలు ధరించి శత్రువులపై దాడి చేయడం ప్రారంభించారు. శత్రువులపై దాడి చేశారు. తర్వాత సిద్ధు కనుహు సిద్ధు కనున కనుహు నాయకత్వంలో సంతాలులు హింసాత్మక చర్యలకు పాల్పడ్డారు. సిద్ధు కనుహు నాయకత్వంలో సంతాలులు హింసాత్మక చర్యలకు పాల్పడ్డారు. తర్వాత స్థానిక జమీందారుల, సాహుకారుల, తెల్లదొరల, ప్రభుత్వ అధికారుల, రైల్వే ఉద్యోగుల, పోలీసు అధికారుల, వర్తకుల మొదలైన వారిపై పై ఇళ్లపై పడి దోచుకున్నారు వీరు. సిద్ధు కను నాయకత్వంలో సంతాలు హింసాత్మక చర్యలకు కూడా పాల్పడ్డారు. వీరి ఉద్యమం హింసాత్మకత దారితీసి హింసాత్మక చర్యలకు పాల్పడ్డారు. స్థానిక జమీందారులు స్థానిక జమీందారులు స్థానిక జమీందారులను దోచుకున్నారు, సాహుకారులను దోచుకున్నారు, తెల్లదొరలు అంటే బ్రిటిష్ వారిని దోచుకున్నారు. ఎవరు కనబడితే వాళ్ళని దోచుకోవడమే, బాగా డబ్బు ఉంటే వాళ్ళని దోచుకోవడమే. ప్రభుత్వ అధికారులు, తర్వాత రైల్వే ఉద్యోగులు, పోలీసు అధికారులు, వర్తకులు మొదలైన వారిపై వారి ఇళ్లపై పడి దాడి చేసి దాడి చేసేవారు. వారిపై ఇళ్లపై పై దాడి చేసేవారు. వారి వారి కుటుంబ సభ్యులను పై వారి కుటుంబ సభ్యులను నిర్దాక్షిణ్యంగా హింసించడం జరిగింది. దీనివల్ల బీర్భూమ్, భాగల్పూర్, రాజమహల్ జిల్లాల్లో కంపెనీ పరిపాలనా వ్యవస్థ అందమైనట్టు తెలుస్తుంది. అంటే వీళ్ళు ఈ విధంగా ఒక క్రియేషన్ సృష్టించారు. ఎవరు దొరికితే వాడిని కొట్టుడు, తర్వాత వాడిని చంపివేయడి అని పరిస్థితులు చేశారు. దీంతో కంపెనీ పరిపాలనా వ్యవస్థ అసలు బీర్బం ఈ బీర్బం, భాగల్పూర్, రాజమహల్ జిల్లాలో కంపెనీ పరిపాలనా వ్యవస్థ అంతమైందా అని అనే ఒక ఫీలింగ్ కలిగింది. తర్వాత ఇతర వర్గాల వారు కూడా సంతాళ్లకు మద్దతు మద్దతు ఇచ్చారు. ఈ విధంగా సంతాళ్ళు ఎప్పుడైతే చేశారో ఇతర వర్గాల వారు కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకం కాబట్టి ఇతర వర్గాల వారు కూడా సంతాళ్లకు మద్దతు తెలియజేయడం జరిగింది. చివరికి బ్రిటిష్ ప్రభుత్వ అధికారులు ఉద్యమ తీవ్రతను గుర్తించారు. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వ అధికారులు ఉద్యమ తీవ్ర తీవ్రతను గుర్తించారు. సైన్యాన్ని బీర్భం, భాగల్పూర్, రాజ్మహల్ ప్రాంతాలకు పంపించారు. మరి అప్పటి అప్పుడు సైన్యాన్ని వీరు సంతాలు అయితే ఏ జిల్లాలలో ఉంటున్నారో బీర్భూమ్, భగల్పూర్, తర్వాత రాజ్మహల్ మొదలైన ప్రాంతాలకు వీళ్ళని పంపడం జరిగింది. తర్వాత ఇరు వర్గాల మధ్య భీకర పోరు జరిగింది. సంతాళ్లకు తర్వాత బ్రిటిష్ వారికి, బ్రిటిష్ సైన్యాలకు మధ్య భీకర పోరు జరిగింది. తర్వాత పరిస్థితులు హద్దుమీరడంతో ఆ పరిస్థితులు హద్దుమీరిపోయాయి. తర్వాత బీహార్లో ఈ విధంగా పరిస్థితులు చేయి దాటిపోయాయి. దాంతో బీహార్లో సైనిక శాసనం అమలు చేశారు సైనిక శాసనం అమలు చేశారు. తర్వాత సంతాల్ నాయకులను పట్టించిన వారికి పదివేల చొప్పున నగదు బహుమతి ప్రకటించింది. దానికి దాని ప్రకారం ఏం చేశారంటే ఎవరు సంతాల్ నాయకులను సంతాల్ నాయకులను పట్టిస్తారో వారికి పదివేల రూపాయల నగదు బహుమతి ఇస్తామని బ్రిటిష్ బ్రిటిష్ వారు ప్రకటించారు. తర్వాత పదిహేను వేల పైగా సంతాళ్లను బ్రిటిష్ వారు నిర్దాక్షిణ్యంగా కాల్చి కాల్చి చంపి కాల్చి కాల్చి చంపడం జరిగింది. అనేక గిరిజన గ్రామాలను బ్రిటిష్ సైన్యాలు అనేక సంతాల్ గిరిజన గ్రామాలను బ్రిటిష్ సైన్యాలు కాలబెట్టాయి, దగ్ధం చేయడం జరిగింది దగ్ధం చేయడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఐదో సంవత్సరంలో ఆగస్టులో విద్రోహుల సహకారంతో సిధును బ్రిటిష్ సైన్యాలు నిర్బంధించి కాల్చి చంపేశాయి. పద్దెనిమిది వందల యాభై యాభై ఐదు సంవత్సరంలో ఆగస్టులో విద్రోహులు వివిధ విద్రోహుల సహకారంతో సిద్ధు సిద్ధు అని సిద్ధు కనా సిద్ధు అనే ఇద్దరు నాయకులు సిద్ధును బ్రిటిష్ సైన్యాలు నిర్బంధించి వారిని కాల్చి చంపివేయడం ఆయన కాల్చి చంపివేయడం జరిగాయి. పద్దెనిమిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరిలో కనుహును బ్రిటిష్ సైన్యాలు నిర్బంధించారు కనుహును కూడా బ్రిటిష్ సైన్యాలు నిర్బంధించడం జరిగింది. దీంతో తిరుగుబాటు నాయ తిరుగుబాటు నాయకత్వం బలహీనమైపోయింది. ఆ విధంగా తిరుగుబాటు అంతమైపోయింది. సంతాల్ జిల్లాలను బ్రిటిష్ వారు ఆక్రమించడం జరిగింది. ఈ విధంగా సింత్ సంతాల్ ఆటవిక తెగవారు జరిపిన వీరోచిత పోరాటము భావితరాల వారికి ఒక నూతన నూతన స్ఫూర్తిని ఇచ్చింది ఒక నూతన స్ఫూర్తిని ఇచ్చింది ఒక మార్గదర్శకమైంది భావితరాల వారికి ఇది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో గిరిజన తిరుగుబాట్లు ఆంధ్రప్రదేశ్లో గిరిజన తిరుగుబాట్లు ప్రాచీన మధ్యయుగాల్లో లో మాదిరిగానే భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న కాలంలో దేశంలోని ఇతర ప్రాంతాల్లో మాదిరిగానే మద్రాసు రాష్ట్రంలోని మద్రాసు ప్రెసిడెన్సీలోను తెలుగువారు నివసించే ప్రాంతాల్లో అడవుల్లోనూ నిజాం రాజ్యంలోని నిజాం రాజ్యంలోనూ ఈ గిరిజన తిరుగుబాట్లు జరిగాయి. అంటే ప్రాచీన మధ్యయుగాల్లో మాదిరిగానే భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న కాలంలో భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న కాలంలోనే దేశంలోని ఇతర ప్రాంతాల్లో మాదిరిగానే మద్రాసు రాష్ట్రంలో మద్రాసు రాష్ట్రంలోని మద్రాసు రాష్ట్రంలోని మద్రాసు రాష్ట్రంలోని తెలుగువారు, తర్వాత హైదరాబాదు హైదరాబాద్ రాష్ట్రంలోని తెలుగువారు నివసిస్తున్న తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఈ గిరిజన ఉద్యమాలు మనకు జరిగాయి. తెలంగాణలో కూడా సుమారు ఇరవై ఐదు పైగా గిరిజన గిరిజన తెగల వారు నివసించేవారు. ఇరవై ఐదు తెగలుండి తెలంగాణలో ఇరవై ఐదు తెగల గిరిజనులు నివసించేవారు. ముఖ్యంగా వీరి జనాభా ఆంధ్ర ప్రాంతంలోని ప్రస్తుత శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నిజాం రాజ్యంలోని ఖమ్మం, ఆదిలాబాద్, మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్, కర్నూలు జిల్లాల్లో అధికంగా ఉండేది.
తర్వాత ఈ గిరిజనుల జనాభా ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో, మనకు తెలంగాణ ప్రాంతంలో ఇరవై ఐదు గిరిజన తెగల వారు ఉన్నారు. ముఖ్యంగా వీరి జనాభా వీరి జనాభా ఈ గిరిజన తెగల వారి జనాభా ఆంధ్ర ప్రాంతంలోని ప్రస్తుతం ఉన్న శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నిజాం నిజాం రాజ్యంలోని అంటే తెలంగాణ ప్రాంతంలోని ఖమ్మం, ఆదిలాబాద్, మహబూబ్నగర్, తర్వాత రాయలసీమలోని కర్నూలు జిల్లాల్లో ఈ జనాభా ఈ గిరిజన జనాభా అధికంగా ఉండేది. ఆంధ్రప్రదేశ్లోని గిరిజన తెగల మధ్య తెగలు మధ్యయుగంలో స్వేచ్ఛాయుతమైన నిజాయితీ జీవితాన్ని గడిపారు. ఆంధ్రదేశంలో మన తెలుగు ప్రాంతాల్లోని గిరిజన తెగలు మధ్యయుగంలో మధ్యయుగ రాజుల కాలంలో స్వేచ్ఛాయుతమైన స్వేచ్ఛాయుతంగా నిజాయితీ జీవితాన్ని గడిపారు. ఆంధ్రదేశాన్ని అనేక రాజవంశాలు పరిపాలించాయి. అలాంటి వారిలో కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర రాజులు, కుతుబ్ షాహీలు పాలకులు వీరు పాలించారు. కానీ వీరు ఈ పాలకులు ఎవరు కూడా గిరిజనుల అంతరంగ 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 విషయాల్లో జోక్యం చేసుకోలేదు. అంటే గిరిజన గ్రామాల్లోకి వెళ్ళడం కానీ వారి జీవితాల్లో జోక్యం చేసుకోలేదు ఈ రాజులు ఎవరు కూడా. వారి జీవన సామాజిక మతాచారాల్లో వీరు ఎప్పుడు కూడా రాజులు మధ్యయుగ కాలంలో జోక్యం చేసుకోలేదు. వారి అడవి హక్కులకు ఈ రాజులు భంగం కలిగించలేదు. కానీ భారతదేశంపై బ్రిటిష్ వారి సార్వభౌమాధికారం నెలకొ బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చి తమ సార్వభౌమాధికారం ఇక్కడ నెలకొల్పి నెలకొల్పబడిన తర్వాత వీరి జీవనము దుర్భరమైపోయి వీరి వీరి స్వేచ్ఛ దెబ్బతిన్నది. తర్వాత అడవి సంపదపై వారు అంతవరకు అనుభవించిన హక్కులు రద్దు చేయబడ్డాయి. అడవి అడవులు అడవులు అడవుల వాళ్ళు మొత్తం అడవులు మొత్తం అడవి తల్లి వాళ్ళది కాబట్టి అడవులలో వారి అంతకుముందున్న వారి హక్కులన్నీ పోయాయి. వారు అనుభవించిన హక్కులన్నీ రద్దు చేయబడ్డాయి. ఇప్పుడు బ్రిటిష్ వారు తమ ఆధీనంలో అడవి ప్రాంతాలపై పై పడి బలవంతంగా గిరిజనుల నుంచి పన్నులు వసూలు చేసేవారు. గిరిజనుల నుంచి గిరిజనుల నుంచి పన్నులు వసూలు చేయడం, వారిని వెట్టి చాకరీ చేయించడం మొదలైన కార్యక్రమాలు చేసేవారు. బ్రిటిష్ వారు రూపొందించిన అడవి చట్టాలు, తర్వాత భూమి శిస్తు విధానం మొదలైనవి గిరిజనుల్లో తీవ్రమైన అభ అభద్రతను, బ్రిటిష్ వ్యతిరేక భావాలను పెంపొందింపజేశాయి. బ్రిటిష్ వారు ఈ విధంగా జోక్యం చేసుకుని కొత్తగా అడవి చట్టాలు చేశారు. కొత్తగా అడవి చట్టాలు చేయడం జరిగింది. అడవి చట్టాలు చేశారు. తర్వాత భూమి శిస్తు విధానం, వీరు భూమి శిస్తు విధానం మొదలైనవి ఈ గిరిజనుల్లో తీవ్ర అభద్రతను, బ్రిటిష్ వ్యతిరేక భావాలను పెంపొందింపజేయడం చేశాయి. చివరికి విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాల్లో స్థానిక గిరిజనులు పరదేశీ ప్రభుత్వ క్రూర చట్టాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాల్లో అక్కడున్న గిరిజనులు విదేశీ పరదేశీ అంటే బ్రిటిష్ బ్రిటిష్ ప్రభుత్వ క్రూర చట్టాలకు వ్యతిరేకంగా వీరు ఒక గొప్ప తిరుగుబాటు లేవదీశారు. తర్వాత విశాఖపట్నం గిరిజన తిరుగుబాటు పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో ఆంధ్ర ప్రాంతంలో ఉన్న విశాఖపట్నంలో గిరిజనులు తిరుగుబాటు చేయడం జరిగింది. ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రదేశంలో చెలరేగిన తొలి గిరిజ గిరిజన తిరుగుబాటు విశాఖపట్నం గిరిజనుల తిరుగుబాటు. ఇది ఆంధ్రదేశంలో చెలరేగిన తొలి గిరిజన తిరుగుబాటు. తర్వాత బ్రిటిష్ పాలకుల స్వార్థపూరిత చట్టాల వల్ల బ్రిటిష్ పాలకుల స్వార్థపూరిత చట్టాల వల్ల పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో విశాఖపట్నం జిల్లాలో ఈ తిరుగుబాటు ప్రారంభమైంది. ఇక్కడ ఇక్కడ విశాఖపట్నం జిల్లాలో గిరిజనులు నివసిస్తున్న ప్రాంతాల్లో గిరిజనులు నివసిస్తున్న ప్రాంతాల్లో గతంలో కొనసాగిన పరిపాలనా వ్యవస్థను గతంలో కొనసాగిన పరిపాలనా వ్యవస్థను బ్రిటిష్ వారు రద్దు చేశారు. అంతకుముందు గిరిజనులు నివసిస్తున్న గతంలో కొనసాగిన పరిపాలన బ్రిటిష్ వారు అంటే వాళ్ళను వాళ్ళు గిరిజనులు స్వయం పరిపాలన ఉండేది, వాళ్ళను వాళ్ళే పరిపాలించుకునేవారు. కానీ బ్రిటిష్ వారు ఎప్పుడైతే వచ్చారో తమ పరిపాలనా వ్యవస్థను అక్కడ ప్రవేశపెట్టారు. తమ అటవీ విధానాలను, అటవీ చట్టాలను తీసుకొచ్చారు. వారి జీవితాల్లో జోక్యం చేసుకున్నారు, వారి ఆచార వ్యవహారాల్లో జోక్యం చేసుకున్నారు, వారి మూఢ విశ్వాసాలను రద్దు చేయడానికి ప్రయత్నం చేశారు. తర్వాత ఈ విధంగా కొనసాగ గిరిజనులు నివసిస్తున్న ప్రాంతాల్లో గతంలో కొనసాగిన వారి పరిపాలనా వ్యవస్థను బ్రిటిష్ వారు రద్దు చేయడం జరిగింది. వారికి విశ్వాసపాత్రులైన వారిని అధికారులుగా నియమించారు. మరి బ్రిటిష్ వారికి ఎవరైతే విశ్వాసపాత్రులుగా ఉంటారో వాళ్ళను అడవుల మీద అధికారులుగా నియమించడం జరిగింది. తర్వాత కాశీపురము, పాయకరావుపేట, పాలకొండ మొదలైన జమీందారు జమీందారులు ఉండేవి. జమీందారీలో గిరిజనులు బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన దురాఘాతాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఇవన్నీ జమీందారీ ప్రాంతాలు. కాశీపురము కాశీపురము పాయకరావుపేట కాశీపురము పాయకరావుపేట, పాలకొండ మొదలైన జమీందారులు ఉండేవారు. ఈ జమీందారీల్లో గిరిజనులు బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే నియమించిన దురాఘాతాలకు వ్యతిరేకంగా, బ్రిటిష్ ప్రభుత్వం కొంతమంది దుర నియమించిన దురాఘాతాలకు వ్యతిరేకంగా, వారు చేసే కార్యక్రమాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. కాబట్టి ఈ గిరిజన తిరుగుబాటు అణచివేయడానికి ప్రభుత్వము లార్జ్ రుస్సెల్ అనే అధికారిని పంపించింది. ఈ గిరిజనుల తిరుగుబా ఈ గిరిజనుల తిరుగుబాటు అణచివేయడానికి ప్రభుత్వము George George Russell George Russell అనే అధికారిని జార్జ్ రుస్సెల్ అనే అధికారిని పంపించింది. ఇతడు సమస్య కారణాలు తెలుసుకొని ఇతడు సమస్య కారణాలను తెలుసుకొని ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించాడు. ఇతడు సమస్య కారణాలు తెలుసుకొని ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించడం జరిగింది. క్రీస్తుశకం పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో ప్రభుత్వము ఒక చట్టాన్ని తీసుకొచ్చింది ఒక చట్టాన్ని తీసుకొచ్చింది ఇరవై నాలుగో చట్టాన్ని తీసుకొచ్చింది. దీని ప్రకారము ఇక్కడి పరిపాలనా వ్యవస్థలో మార్పులు చేసింది. ఈ సమస్య కారణం తెలుసుకొని ప్రభుత్వం నివేదిక సమర్పించింది. ఇక్కడ ఏమైందంటే ఈ గిరిజనులు ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు, తిరుగుబాటు చేయడానికి ప్రభుత్వం జార్జ్ రుస్సెల్ అనే అధికారిని పంపింది. ఈయన దీని మీద ఎంక్వైరీ చేశాడు. ఇతర సమస్య కారణాలు తెలుసుకొని ప్రభుత్వానికి ఆయన నివేదిక సమర్పించడం జరిగింది. క్రీస్తుశకం పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో ప్రభుత్వము ఇరవై నాలుగో చట్టాన్ని చేసింది. దీని ప్రకారం ఇక్కడ పరిపాలనా వ్యవస్థలో మార్పులు చేసింది. జిల్లాలోని ఏడు బై ఎనిమిదో వంతు భూభాగాన్ని సాధారణ చట్టం పరి పరిధిలోకి తీసుకొచ్చింది తీసుకురావడం జరిగింది. మిగిలిన ప్రాంతాన్ని కలెక్టర్ ప్రత్యేక పాలనలో ఉంచారు. దీంతో ఇక్కడ గిరిజనులు సంతృప్తి ఈ విధంగా చేసినప్పుడు కూడా ఇక్కడ గిరిజనులు సంతృప్తి చెందలేదు. పద్దెనిమిది వందల నలభై ఐదు నలభై ఎనిమిది నలభై ఎనిమిది పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై పద్దెనిమిది వందల ఎనభై ఆరు పద్దెనిమిది వందల తొంభై ఒకటి సంవత్సరాల్లో పితూరీల రూపంలో వీళ్ళు తిరుగుబాట్లు కూడా కొనసాగించడం జరిగింది. ఈ విధంగా క్రీస్తుశకం పంతొమ్మిది వందల పదిహేడు నాటికి మద్రాసు ప్రభుత్వము ఈ ప్రాంత గిరిజనుల వ్యతిరేకతను గుర్తించింది. ఈ ప్రాంత గిరిజనుల వ్యతిరేకతను, వాళ్ళ అసంతృప్తిని గుర్తించింది. The agency tracts the agency tracts in interest and land land transfer యాక్ట్ను రూపొందించింది. దీని ప్రకారం ఏంటంటే గిరిజనుల గిరిజనుల భూములను గిరిజనేతరులకు అప్పగించే సాంప్రదాయాన్ని రద్దు చేసింది. గిరిజనుల భూములు గిరిజనుల భూములను గిరిజనుల దగ్గరే ఉంచాలి. గిరిజన గిరిజనుల భూములను గిరిజనేతరులకు అప్పగించే సాంప్రదాయాన్ని ఈ ఈ చట్టం రద్దు చేసింది. ఈ విధంగా ఆంధ్రాలోని గంజాం, పర్లాకిమిడి జమీందారుల్లో గిరిజనుల పోరాటం సద్దుమణిగింది. ఆంధ్రాలో ఉన్న గంజాం, పర్లాకిమిడి పర్లాకిమిడి జమీందారుల్లో ఉన్న గిరిజనుల పోరాటం దీనివల్ల సద్దుమణిగింది. రంపా తిరుగుబాటు రంపా తిరుగుబాటు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగింది. మద్రాస్ ప్రెసిడెన్సీలోని తెలుగు ప్రాంతాల్లో చెలరేగిన, ఇప్పుడు ఉన్న ఆంధ్ర ప్రాంతంలో మద్రాస్ ప్రెసిడెన్సీలోని తెలుగు ప్రాంతాల్లో చెలరేగిన గిరిజన తిరుగుబాటులో మరో ముఖ్యమైన సంఘటన తూర్పు గిరిజన తిరుగుబాటు రంపా గ్రామంలో జరిగింది. ఏజెన్సీలో రంపా గ్రామంలో జరిగింది. ఇక్కడ గిరిజనుల తిరుగుబాటుకు అతి ముఖ్య కారణం ఏంటంటే ఆంగ్లేయుల క్రూరమైన విధానాలు. అవేంటంటే రెవెన్యూ విధానం, వాళ్ళ ఆంగ్లేయుల రెవెన్యూ విధానం, తర్వాత హింసా విధానము. రంప ఏజెన్సీ ప్రాంతానికి అధిపతిగా పరిపాలనాధికారిగా మనసబ్దారు ఒక మనసబ్దారు ఉండేవాడు. ఇతనికి ఇతనికి పరిపాలనా నిర్వహణలో సహకరించడానికి అనేక మంది ముత్తదారులు ముత్తదారులు ఉండేవారు. వీరు ఈ ముత్తాదారులు అనే అధికారులు ఈ ప్రాంతంలో ఉన్న భూమి శిస్తును, ఇతర పన్నులను వసూలు చేసి ప్రభుత్వానికి చెల్లించే పద్ధతి ఈ కాలంలో ఉండేది. మరి ఈ విధంగా వీరు ప్రభుత్వానికి భూమి శిస్తు ముత్తదారులు ప్రభుత్వానికి భూమి శిస్తు వసూలు చేయడం చేసి సబ్మిట్ చేయడంతో పాటు అక్కడున్న శాంతి భద్రతలను కూడా కాపాడేవారు. క్రీస్తుశకం పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవ ముప్పై ఐదు సంవత్సరంలో రంప మనసబ్దారైన రమాభూపతి దేవ్ మరణించాడు. క్రీస్తుశకం పది పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో రంప రంప మునసబ్దారైన రమాభూపతి దేవ్ అనేవాడు మరణించాడు. దీంతో అక్కడ సింహాసనము లేదా మనసబ్దారు పదవి కోసము అతని వారసుల మధ్య తగాదా ఏర్పడింది. అతని సీట్ కోసము అతని వారసుల మధ్య ఒక తగాదా ఏర్పడింది. చివరికి అక్కడి ప్రజలు తమ నూతన మనసబ్దారుగా మాధవతి రమాభూపతి దేవ్ మాధవతి రమాభూపతి దేవ్ అనే అనేవాడిని పెట్టుకున్నారు. బ్రిటిష్ ప్రభుత్వ అనుమతితో, ఈ లోకల్ పీపుల్ అనుమతితో మాధవ మాధవతి రమాభూపతి దేవ్ అనేవాడు బ్రిటిష్ ప్రభుత్వ అనుమతితో కొత్తగా అక్కడ మనసబ్దారుగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇతనికి ప్రభుత్వం కొన్ని గ్రామాలను మొకాసా గ్రామాలుగా ఇచ్చింది. ఇతనికి ప్రభుత్వము కొన్ని గ్రామాలను మొకాసా గ్రామాలుగా ఇచ్చింది. కానీ కొంతకాలానికే మాధవతి రమాభూపతి దేవ్ నిరంకుశ పరిపాలన మొదలుపెట్టాడు. ఈ విధంగా ప్రజలు తమ కొత్తగా ప్రజలు కోరుకున్నారు. బ్రిటిష్ ప్రభుత్వం నియమించినప్పటికీ కూడా కొంతకాలానికే ఈయనకు ప్రజల పట్ల ఏమాత్రం కరుణ, జాలి, దయ లేకుండా మా ఈ మాధవతి రమాభూపతిదేవ్ అనేవాడు నిరంకుశ పరిపాలన, ప్రజలపై నిరంకుశ పరిపాలన చేయడం మొదలుపెట్టేవాడు. ఏదో ఒక నెపం చూపించి ముత్తదారులను వారి పదవుల నుంచి తొలగించాడు. ఏదో ఒక నెపం చూపించి ఏదో ఒక వంక పెట్టి ముత్తదారులను ఎవరైతే ల్యాండ్ ట్యాక్స్ కలెక్ట్ చేసేవాళ్ళో వాళ్ళను ముత్తదారులను వారి పదవుల నుంచి తొలగించడం జరిగింది. తర్వాత కొంతమందిని పోలీసుల సాయంతో కొంతమందిని పోలీసుల సాయంతో శిక్షించాడు. ఈ చర్యల వల్ల రంప మాధవతి మాధవతి రమాభూపతి పట్ల ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత భావం బలపడింది. తీవ్ర అసంతృప్తి చెలరేగింది. ఈ పరిస్థితులు మద్రాసు ప్రభుత్వానికి తెలియవు, ఈ సంగతి ఈ విషయాలు తెలియవు. ఇదే సమయంలో మద్రాసు ప్రభుత్వం కొండజాతుల వారికి తాడి చెట్ల నుంచి కళ్ళు తీసి తీసే హక్కులను రద్దు చేస్తూ హక్కులను ఆబ్కారీలకు వేలంపాటలో అప్పగిస్తూ చట్టం చేసింది. అంటే ఇదే సమయంలో మద్రాసు ప్రభుత్వం ఏం చేసిందంటే కొండ జాతుల వారికి తాడి చెట్ల నుంచి కొండ జాతుల వారికి తాటి కళ్ళు తీసుకునేవారు, తాటి చెట్ల నుంచి కళ్ళు తీసుకునేవారట. కానీ ప్రభుత్వం ఏం చేసింది, కొండ జాతుల వారికి తాడి చెట్ల నుంచి కళ్ళు తీసే హక్కులను రద్దు చేస్తూ హక్కులను ఆబ్కారీలకు వేలంపాట్లు అప్పగిస్తూ చట్టం చేయడం జరిగింది. ఈ చర్య రంప ప్రాంతంలోని గిరిజనుల్లో తీవ్ర ఆగ్రహాన్ని కలిగించింది. దీనికి తోడు రంప మనసబ్దార్ గిరిజనులపై ఇతర పనులను కూడా విధించింది. దీనికి తోడు రంప మనసబ్దార్ గిరిజనులపై ఇతర పనులను కూడా విధించింది. దీంతో విసిగెత్తిన గిరిజనులు తమ సహజ హక్కుల రక్ష రక్షణ కోసము చంద్రయ్య, సర్దార్ జంగన్, పులికాంత సాం పులికాంత సాంబయ్య నాయకత్వంలో కార్త తమనదొర, అంబుల్ రెడ్డి మొదలైన వారి నేతృత్వంలో గొప్ప గిరిజన తిరుగుబాటును లేవదీశారు. ఈ తిరుగుబాటు ఏజెన్సీ ప్రాంతంలోని భూభాగాలకు వ్యాపించింది. అడ్డతీగల అడ్డతీగల పోలీస్ స్టేషన్పై చంద్రయ్య దళం దాడి చేసి దాన్ని దగ్ధం చేసింది. విషయం గ్రహించిన మద్రాసు ప్రభుత్వం తిరుగుబాటును అణచివేయడానికి రెవెన్యూ బోర్డు సభ్యుడైన సల్లెవన్ను రంప ఏజెన్సీకి పంపడం జరిగింది. ఈ తిరుగుబాటుకు వాస్తవ కారణాలు తెలుసుకున్న ప్రభుత్వం మాధవతి రమాభూపదేవును మనసబ్దారి పదవి నుంచి తొలగించింది. తిరుగుబాటు నాయకులను ప్రభుత్వం నిర్బంధించింది. ఈ విధంగా రంప తిరుగుబాటు వల్ల గిరిజనుల పోరాట పటిమ ఉన్నట్లు మనకు అర్థమైంది అర్థమైంది. సో ఈ విధంగా మనకు తిరుగుబాట్లు తిరుగుబాట్లు అంటే ఈ తిరుగుబాటు జరిగాయి. భారతదేశ వ్యాప్తంగా కూడా బ్రిటిష్ వారి విధానాలకు, వారి పద్ధతులకు వ్యతిరేకంగా ఈ తిరుగుబాటు జరిగాయి. కాబట్టి గిరిజన పోరాటాలు గిరిజన పోరాటాలు తర్వాత ఏ విధంగా జరిగాయి, తర్వాత గిరిజన పోరాటాలకు గల కారణాలు ఏంటి, అవి అవి ఎలాంటి ప్రభావాన్ని భారతదేశ వ్యాప్తంగా ఎలాంటి ప్రభావాన్ని చూపాయి, లేకపోతే గిరిజన పోరాటాల గురించి వివరి వివరించు అన్నప్పుడు మ్యాటర్ రాస్తే చాలా చక్కగా ఉంటుంది, మీకు మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇది ఇంతటితో నేను ముగిస్తున్నాను.